Hello friends, welcome back to our channel. భారతదేశంలో కూలీలుగా పనిచేస్తూ జీవనోపాధి పొందే అధిక జనాభా ఉంది. ఈ కూలీల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తున్నాయి. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు కూడా ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన అవసరం లేదని ఈ పథకాల ఉద్దేశం. అరవై ఏళ్ల వరకు కూలీలు రోజువారీ కూలీతో ఖర్చులు పోగేసుకుంటున్నారు. కానీ అరవై ఏళ్లు దాటిన తర్వాత వృద్ధాప్యంలో ఏ పనులు చేసుకోలేరు. అటువంటి పరిస్థితుల్లో వారికి సామాజిక భద్రత కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజనను అమలు చేస్తోంది. ఈ పథకం కింద కూలీలకు ప్రభుత్వం అరవై ఏళ్లు నిండిన ప్రతి నెల పింఛన్ అందిస్తోంది. వృద్ధాప్యంలో ఉన్న కార్మికులకు పెన్షన్ ప్రయోజనాలను అందించడానికి కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రధానమంత్రి మన్ధన్ యోజనను అమలు చేస్తోంది. ఈ పథకం కింద పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రతి కార్మికుడికి అరవై ఏళ్లు నిండిన తర్వాత ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ వస్తోంది. అసంఘటిత రంగంలో పనిచేసేవారు, నెలవారీ ఆదాయం పదిహేను వేలు కంటే తక్కువ ఉన్నవారు ఈ పథకం ప్రయోజనాలను పొందొచ్చు. టైలర్లు, చెప్పులు కుట్టేవారు, రిక్షా నడిపేవారు, ఇళ్లలో పనిచేసేవారు వంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ పథకంలో నమోదు చేసుకోవడానికి మీ వయసు పద్దెనిమిది నుంచి పదహారు సంవత్సరాల మధ్య ఉండాలి. ఆదాయ పన్ను చెల్లించే వ్యక్తులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోలేరు. ఈపీఎఫ్ఓ, ఎన్పిఎస్, ఎన్ఎస్ఐసి సబ్స్క్రైబర్లు ఈ పథకం ప్రయోజనాన్ని పొందగలరు. ఈ పథకం దరఖాస్తు కోసం మీరు తప్పనిసరిగా ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతాను కలిగి ఉండాలి. ప్రధానమంత్రి మన్ధన్ యోజన కింద ప్రతి కార్మికుడు మూడు వేల రూపాయల వరకు పెన్షన్ పొందొచ్చు. కార్మికుల సహకారం ఆధారంగా ఈ పెన్షన్ లభిస్తుంది. ఈ పథకం ప్రయోజనాన్ని పొందడానికి మీరు ప్రతి నెల యాభై ఐదు నుంచి రెండు వందల రూపాయల వరకు డిపాజిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో స్కీమ్లో యాభై శాతం లబ్ధిదారుడు, యాభై శాతం సహకారం ప్రభుత్వం తరపున అందజేయబడుతుంది. పింఛనుదారుడు మరణిస్తే అతని భార్య లేదా భర్త పెన్షన్ మొత్తాన్ని పొందుతారు. ఈ సందర్భంగా ప్రతి పెన్షనర్ సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు పెన్షన్ పొందుతారు. మీరు ఈ పథకం కోసం ఆన్లైన్, ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు W W W dot A A N D H A N dot in సందర్శించడం ద్వారా ఈ పథకం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఇక్కడ దరఖాస్తు ఫామ్ను పూరించాలి. ఓటీపీ మీ మొబైల్ నంబర్కు వచ్చిన తర్వాత దాన్ని ఇక్కడ పూరించడం ద్వారా మీ దరఖాస్తు పూర్తవుతుంది. సర్వీస్ సెంటర్కు వెళ్ళడం ద్వారా కూడా ఆఫ్లైన్ దరఖాస్తును ఇవ్వచ్చు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.